ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమము ఇక్కడ మనం చేసుకుంటున్నాము. అందరూ కూడా కృపకు పాత్రలు కావాలని అందరినీ కోరుకుంటూ నిశ్శబ్దంగా ఉండాలని. ఇప్పుడు ఇంతకు మనము ఇక్కడ కార్యక్రమం చేయడానికి మొట్టమొదలుగా మనం చేసే కార్యక్రమం ఏంటంటే శుద్ధి. ఇక్కడ అంతా శుచి, ఆ శుద్ధి అయినటువంటి జలాలతోటి ఆ శ్రీరామచంద్రుని యొక్క పాదపద్మాలను కడిగి అందరూ కూడా ఆ వరపూజ చేసి ఆ స్వామి పాత్రలకు కృపలం కావాలి. సద్గురునాథ మహారాజ్ అది అందరూ కూడా మనసులో చేస్తే ఆ శ్రీరామచంద్రునికి కృపకు పాత్రలు అవుతారు. మనం కూడా ఆ kalyanam చేసినటువంటి పుణ్యఫలము లభిస్తుంది. కాబట్టి అందరూ ఆ విధంగా చేయండి. ఇక్కడ ఇప్పుడు అందరు కూడా మమ అనుకొని ఎవరెవరి గోత్రనామాలు, వారి వారి గోత్రాలు, వారి పిల్లల పేర్లు వాళ్ళు వాళ్ళు మనసులో అనుకోండి. కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య వాయు ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే శోభకృతే వర్ధమాన విశ్వవసనామ సంవత్సరే చైత్రమాసే శుక్లపక్షే శుభతిథౌ శుభవాసరే శుభకరణే మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ నందీశ్వర గోత్రోద్భవస్య అశ్వాకుమార్ నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య శోభరాణి నామధేయస్య మాతృ మహేష్ కుమార్ నామధేయస్య సకుటుంబస్యాం సబాంధవస్యాం అనండి. అందరూ కూడా అనుకోండి. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ క్షేమ సిద్ధ్యర్థం శ్రీ సీతారామస్వామి కళ్యాణ సమయేన మమ ఉద్యోగ వ్యాపార అధిక లాభ ప్రాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజార్థం కలశ పూజాంచ అహం కరిష్యే. ఓం కలశస్య ముఖే విష్ణుం కంఠే రుద్రస్యమాశ్రితామూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సహితః సర్వే కలశాంబు సమాశ్రితః ఆపో వైదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణవాపో పశవాపో అన్నమాపో మృతమాపో సామ్రాడాప విరాడాప స్వరాడాపః వనస్పతిరసోపేతో గంధాఢ్యో గంధోత్తమ సర్వదేవానామాగ్రేయం ధూపోయం భూగియం. ఒక పండు ఉంటే తీసుకొని పండు. సద్గురునాథవు బుద్ధిని నొసగుము విఘ్నేశ దేవా గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి. పార్వతి పుత్రుడా పరమ పవిత్రుడా పాశాంకు త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. మంగళ నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు ఏ విఘ్నాలు కలగకుండా ఉండాలని చెప్పి సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమే నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరజ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణో ప్రమధ్యాత ధ్యానం నారాయణ పరః యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వివా సన్నిభః తస్యాస్తే సుశిరగం సూక్ష్మ తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖ. ఇంతవరకు రామచంద్రుల వారి పాదాలను కడిగినాము. మధుపర్కో మధుపర్కో మధుపర్క ప్రథమం లాస్య కింద నీళ్ళు తీసి ఇట్లా మోకాలు కడిగి ఇట్లా కింద విడిచిపెట్టు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మధుపర్కో మధుపర్కో మధుపర్క ద్వితీయం లాస్య. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మధుపర్కో మధుపర్కో మధుపర్క తృతీయం లాస్య. వందే శంభు ఉమాపతిం సురగురు వందే సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం వరదం వందే సీతాయ పతయే నమః. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ సీతారామ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పదయే నమః. శ్రీరామ రామ రామే రమే రామే సావధాన శుభలగ్నే సావధాన శుభముహూర్తే సాయం రామ రామ వరాననే సావధాన శుభలగ్నే సావధాన శుభముహూర్తే సావధాన. పెద్దలు జీలకర్ర బెల్లము, జీలకర్ర ఒగరు, మరి బెల్లము తీపి, భార్యాభర్తలు తీపి పొగరుగా ఉండి అవి రెండు కలిస్తే చల్లదనం ఏర్పడుతుందని పెద్దలు మనకు నిర్ణయించారు. కాబట్టి అందరూ కూడా పుష్పమాలకు నమస్కారం చేసుకోండి. సీతారామ స్వామికి మీరు పుష్పాలు సమర్పించినటువంటి పుణ్యం వస్తుంది కాబట్టి ఆ పూలదండలను అందరూ నమస్కారం చేసుకోండి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం విద్యాబలం దైవబలం తదేవ కుసుమాలికాం సమర్పయామి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనమాన్ భవతి. ఓం పుష్పాంజలిం సమర్పయామి. ఓం శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. కరచరణం సమర్పయామి. పాణిగ్రహణం ముహూర్తోస్తు. ప్రాణిగ్రహణం ముహూర్తోస్తు. ఓం శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. పాణిగ్రహణ ముహూర్తం. సర్వమంగళ తయో సంస్వారణ సంసార సర్వతో జయ మంగళం. ఓం శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. ఓం అస్య శ్రీమదాది పరమేశ్వరస్య నిత్య నిరుపమ నిరవధికా ప్రమేయ మహిమ మహిత జ్ఞానశక్త్యాభిప్రాయ మహాజలౌఘ మధ్యే పరిభ్రమతాం క్రమాదశ గుణోత్తరైవ్యక్త మహదహంకాశ పృథివ్యస్తేజో వాయువ్యాకాశాద్య వరుణై పరివేష్టితానామనేక కోటి బ్రహ్మాండ మండనామకేతాస్మినాన్నత బ్రహ్మాండ మండలే ఆదిశక్తి కూర్మ వరాహానంతో పరిభాగ ప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సీతారామాభ్యాం నమః. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయస్య గౌతమ ప్రాయస్య ప్రవరాన్విత గమ్నేం కన్యాం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయేర్షాయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య రఘుమహారాజవర్మ కన్యాదానము చేస్తున్నాను.
కన్యాదానము చేస్తున్నాను.
ధర్మేచ అర్థేచ కామేచ నాతిచర్తవ్య నాతిచరామి నాతిచరామి. సూర్యచంద్రుల సాక్షిగా, పంచభూతముల సాక్షిగా, సభాసదుల సాక్షిగా శ్రీ మా వంశ ఉద్భవ సముద్ధార్థం శ్రీ సీతారామ కళ్యాణ సమయేన సీతా సమేత వాసికాన్ సమర్పయామి. వాసిక ముహూర్తో సుముహూర్తోస్తు.
అట్లా చూపెట్టు ఒకసారి.
ఇట్లా చూపాను.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్ని రాష్ట్రం ధారయతాం ధ్రువం. విశ్వాని నో దుర్గః జాతవేదస్సింధుం దుర్గాతిమర్షే అగ్నే త్రివన్మనసా గుణానోऽస్మాకం భోజ్య విదాతనూనాం కృతనాజితనం బ్రహ్మాణమగ్రమగ్నిహం హువేవ పరమస్తదస్తాత్ సనః పర్షదతి దుర్గాని విశ్వాక్ష. కర్పూరమంగళ నీరాజనం తే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అందరూ కూడా మాంగళ్యాన్ని కళ్ళకు అద్దుకోండి. 3 సార్లు మొక్కాలి. అందరూ కూడా కళ్ళకు అద్దుకోండి. మహిళలు మీ మాంగళ్యాన్ని మొక్కి మీ మాంగళ్యాన్ని కూడా నమస్కారం చేసుకోండి. అమ్మవారి మాంగళ్యానికి మొక్కితే సుమంగళిగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా మీ మీ మాంగళ్యాలకు నమస్కారం చేసుకోండి. ఓం సర్వం తదేవ విద్యాబలం దైవబలం తదేవ మూడు మూడు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. శుభముహూర్తో సుముహూర్తో. శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. ఇక్కడ చూపించిన మాత్రం తదేవ లగ్నం సుదినం తదేవ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం విద్యాబలం దైవబలం తదేవ గౌరీపదే దేవిలింగం స్మరామి. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయో సమర్పయామి.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. తలంబ్రాలు సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ.
చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ కుంకుమోపేత చందనాయ తులసీ వనమాలి చరణ సదృశదేహాయ చారు మంగళం సదృశదేహాయ చారు మంగళం. సుజన చిత్త కామితాయ సుభగ మంగళం. నమ శంభవే చ మయ ఉభయ చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శ్రీమదరాయ చ శ్రీ సీతారామాభ్యాం నమః. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. మంగళ నీరాజనం తే శుద్ధాచమనీయం సమర్పయామి. నిలపుమయ్యా జ్ఞాన సిద్ధి రామ మనసులోనే మాయా పాపి రామ మా మనసులోనే మోదు శ్రీ సీతారామ. కామక్రోధ లోభమోహ పాశములను కడకు దుంచిగావుమయ్యా రామ. అందరూ దయచేసి నిశ్శబ్దంగా ఉండి కళ్ళకు హారతి అందుకొని రాములవారి కట్నాలు.
కట్నాలు గల్ల కూడా ఇమ్మనుండయా, గల్ల రోజు మా గోధుమగూడ గ్రామంలో గత 3 సంవత్సరాల నుంచి శ్రీరామ కళ్యాణోత్సవం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మా గ్రామ ప్రజలతో ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఘనంగా ఈ కార్యక్రమాన్ని గత 3 సంవత్సరాల నడుపుతున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఎవరైనా అన్న ప్రసాదాని కోసము సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా పెద్ద హృదయపరులు కూడా ఆర్థికంగా సహకారం అందిస్తున్నారు. ఈ సంవత్సరము బూరుపల్లి మల్రెడ్డి గారు అన్నప్రసాదాన్ని, అదేవిధంగా శివకుమారు పుణ్య దంపతులు శ్రీరాముని kalyanam చేయడం జరిగింది. అదేవిధంగా మాజీ సర్పంచులు, అదేవిధంగా మాజీ ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలకందరికీ నా హృదయ అభినందనలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరము వచ్చే సంవత్సరం కూడా అందరం కలిసి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్ణయిస్తామని గ్రామ ప్రజలకందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పుర ప్రముఖులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ ఈ జై శ్రీరామ్.
గోదంగూడ గ్రామం లోపల శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామునికి సీతమ్మ వారికి కళ్యాణోత్సవం శుభ సందర్భంగా గ్రామస్తులకు అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా గత 3 సంవత్సరాల నుంచి మా యొక్క మాజీ సర్పంచ్ వర్యులైనటువంటి అనితా సత్తయ్య గారి ఆధ్వర్యంలో మొదలుపెట్టినాము. దీన్ని ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి గ్రామ పెద్దలతోని మరియు మహిళలతోని అందరితోని మరీ మరీ వేడుకుంటున్నాము. ఎందుకంటే ఏమన్నా అవకతవకలు ఉంటే కూడా గ్రామ పెద్దలు, మహిళలు అందరూ మన్నించాలి. ఎందుకంటే ఇది కళ్యాణము, ఒకటి ఉంటుంది ఒకటి ఉండదు, ఒకరిని ఆహ్వానం ఇదైతుంటుంది. కాబట్టి అందరూ ఈ యొక్క కళ్యాణాన్ని వచ్చి ఉత్సాహంగా వచ్చి ఈ విజయోత్సవం చేసినందుకు వీరందరికీ మా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా రాను రాను చినికి చినికి ఇదయ్యి ఇది ఈరోజు ఇంకా బ్రహ్మాండంగా అయింది. నెక్స్ట్ ఇయర్ కూడా మనం అందరం కలిసి ఇంకా మంచిగా చేసుకుంటే కూడా బాగుంటుందని చెప్పి ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, గ్రామస్తులకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నా.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా గతంలో 10 సంవత్సరాల క్రితం, 10-15 సంవత్సరాల క్రితము హనుమాన్ మందిర్ మా గ్రామంలో చాలా చిన్నగా ఉండే. గ్రామస్తులం అంతా కలిసి అందరము ప్రతి ఒక్క ఇంటి నుంచి చందా వేసుకొని గ్రామాన్ని అప్పుడు గుడి కట్టడానికి ప్రారంభించినప్పుడు గోధుమగూడ గ్రామంలో అప్పుడు సర్పంచ్గా సుశీలమ్మ గారు ఉన్నారు. సుశీలమ్మ భీమిరెడ్డి దంపతులు బాగా పూనుకున్న తర్వాత గ్రామంలోని యువకులు, పెద్దలు, గ్రామస్తులు అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి బాగా ఈ హనుమాన్ మందిర్ని ఒక స్లాబ్ వేసి ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత కొంతవరకు వర్క్ 80% వరకు కంప్లీట్ అయింది. ఆ తర్వాత సుశీలమ్మ గారు సర్పంచ్ తర్వాత స్వరూప తుకారాం గారు సర్పంచ్ అయిన తర్వాత అదేవిధంగా మళ్ళీ గ్రామస్తులము చందలేసుకొని అన్ని విధాలా తీసుకొని శ్రీ హనుమాన్ మందిర్ను పెద్ద ఎత్తున ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే శ్రీరామ మందిరం, శ్రీరామనవమి కార్యక్రమాలు ఏ గ్రామంలో మేము చూస్తుంటే నాగారంలో కానీ అక్కడక్కడ గ్రామాలు వెళ్ళినప్పుడు, మేము రాజకీయంగా గ్రామాలు వెళ్ళినప్పుడు శ్రీరామనవమి కార్యక్రమాలు kalyanam జరుగుతుండే. అప్పుడు మేము అనుకున్నాం, మేమంతా 4-5 మంది నాయకులము, గ్రామ పెద్దలందరూ అనుకొని మన ఊర్లో కూడా శ్రీరామ kalyanam జరగాలి అనే ఉద్దేశంతో అనుకున్న తర్వాత ఆ ప్రేరణ తర్వాత మన అనితా సత్యగారు సర్పంచ్ అయిన తర్వాత శ్రీరామ కళ్యాణము స్టార్ట్ చేసినాము. అది ప్రతి ఒక్కరి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి కారణంగా చేసినాం కాబట్టి ఈ కార్యక్రమానికి kalyanam చేయటకు సర్పంచ్ గారు అనుమతించినందుకు మాకు ధన్యవాదాలు. గ్రామస్తులు కూడా బాగా సహకారం చేసినారు. అన్నదాన కార్యక్రమం లోపల ప్రతి ఇంటి నుంచి చాలా మంది అన్నదాన కార్యక్రమం ఒక్కరు కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నా కానీ మేము ఏమనుకున్నామంటే అన్నదాన కార్యక్రమంలో ఒక్కరు కాదు ప్రతి ఒక్కరు భాగస్వామ్యం ఉండాలనే సంకల్పంతో ఆ చందాలు వేయడం జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా ఘన విజయం ఘనంగా చేశారు కాబట్టి ఇదే విధంగా కంటిన్యూగా మన ఊర్లో అందరూ సహకరించి ఇంకా మన ఫ్యామిలీలో ఉన్న అక్కల చెల్లెళ్ళను కూడా పిలుచుకునే స్థాయికి వచ్చి ప్రతి ఒక్కరము రాబోయే కాలంలో ఘనంగా జరపాలని కోరుకుంటున్నా. జై హింద్, జై శ్రీరామ్.
గ్రామస్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి ఇది కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు గోధుమగూడ గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ seetharamulakalyanam ఘనంగా జరగడం జరిగింది.
కంటిన్యూ
ఇది ఇలాగే కంటిన్యూ చేస్తూ మరీ సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను.
ఆ దేవుణ్ణి, ఆ సీతారాముని ఆశీస్సులు అందరిపైన ఉండాలని అనుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము శ్రీరామనవమి గురించి ఎక్కడో ఏదో ఊరు పోవాలని తృప్తి మాకు ఉంటుండే, కానీ మా ఊళ్ళో ఈ విధంగా చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము ఘనంగా చేసుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
శ్రీరామ్.
seetharamulakalyanam యొక్క శుభాకాంక్షలు. ఇది ఈ విధంగా మనము చేసుకుంటూ పోతుంటే ఈ భక్తి మార్గం అనేటటువంటి రామనామాన్ని ఎప్పుడు మనం తలుచుకుంటుంటే మన ఊరు బాగుంటుంది, మనం బాగుంటాము, మనం బాగుండాలి, అందట్లో ఉండాలి, దేవుడు మనల్ని అందరి లోపల ఉండాలి. కాబట్టి మనం ఈ విధంగానే చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఈ విధంగా చేసుకుంటూ పోతుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరూ భక్తులకు మనవి చేసేది ఏమనగా, అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళగలరని మా